నమస్తే అండి. నా పేరు ఎస్ నారాయణ స్వామి, ఎంకామ్ బిఎల్ఎస్సి ఫ్రమ్ రాజమండ్రి. నేను లెక్చరర్ ఇన్ లైబ్రరీ సైన్స్గా నేను ఈ ఆంధ్రకేసరి సెంటనరీ జూనియర్ కాలేజీ నుంచి రిటైర్ అయ్యానండి. అది రెండు వేల పంతొమ్మిదిలోను. ఇక ఈనాడు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మండలి వెంకటకృష్ణారావు గారు లాంటి మహా వ్యక్తి గురించి నాకు మాట్లాడే అవకాశం దొరికింది. అది కూడా నా నా- నా లిటిల్ నాలెడ్జ్కి కొంత కొంత మేరకు నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు కొంత ఆలోచన ఉందండి. అది seventy four seventy six seventy six ఆ ప్రాంతంలో నేను when I was studying intermediate second year or degree first year, ఆ టైం ఆ పీరియడ్లోనే ఆయన మా కాలేజీని సందర్శించారు. అప్పుడు నేను మలికిపురం ఏఎఫ్డిటి జూనియర్ కాలేజ్ అంటే M U N J S N R V R junior degree college ఒకే క్యాంపస్ అంటే అవి చదువుతున్న టైంలో ఆయన అక్కడికి వచ్చారు. ఆయన గురించి అప్పుడు మా కరస్పాండెంట్ గారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అది ఆయన ఎన్నో ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ మంత్రి మినిస్టర్గా ఎన్నో రిఫార్మ్స్ తీసుకురావడం జరిగిందండి. ఆ, మా తర్వాత కాలంలో సెవెంటీ సిక్స్ వరకు ఉన్నారు. నెక్స్ట్ టైంలో ఈ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అంటే ఎంతవరకు వెళ్ళిందంటే ఈ టీచర్స్ డేని ఆయన గురు పూజోత్సవంగా మార్చారని కూడా అప్పట్లో మా వాళ్ళు మా వాళ్ళందరూ మేము చెప్పుకునేవాళ్ళం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బ్రతకలేక బడిపంతులు అనేటువంటి నానుడి నుంచి బ్రతికితే బడిపంతులుగా బ్రతకాలి అనేటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి టీచర్, మా ఉపాధ్యాయ వృత్తిని ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి అండి ఆయన. ఆయన ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే మాకు తెలిసినంత వరకు, అప్పటికి నేను మేము ఇంకా ఇంటర్మీడియట్ చదువుతున్న టైం అప్పుడే ప్రపంచ తెలుగు మహాసభ మ- అసోసియేషన్ పెట్టి ప్రపంచ తెలుగు మహాసభలకి ప్రారంభోత్సవం చేశారండి ఆయన. దానికి నాంది, సూత్రధారి, పాత్రధారి అన్నీ ఆయనేనండి. అక్కడి నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశంలో పెట్టి ఓవర్ the globe ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వారందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక వేదికను ఎక్కించినటువంటి గొప్ప ప్రఖ్యాత చెందినటువంటి విద్యామంత్రి. విద్యామంత్రి అంటే విద్యామంత్రి అంతే. విద్యని, భాషని, అధికార భాష ఆ, భా- మా- భాషా మండలిని ఏర్పాటు చేయటంలో ఆయన ప్రముఖ పాత్ర ఆయన ఏర్పాటు చేశారండి. ఆయన మొట్టమొదటి దానికి చైర్మన్గా కూడా నియమింపబడ్డారు ఆ టైంలోను. ఆ జలగం వెంగళరావు గారు చీఫ్ మినిస్టర్గా ఉండగా, ఈయన ఎడ్యుకేషన్ మిన్- మినిస్టర్గా ఉండగానే టీచర్ వృత్తికి మంచి గుర్తింపు తీసుకొచ్చి మంచి స్కేల్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసి మంచి గుర్తింపుని, మంచి పేరు ప్రఖ్యాతల్ని ఆ, వాళ్ళకి ఆ, తెచ్చిన టీచర్స్ అనేటువంటి వాళ్ళకి తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి అండి. సెవెంటీ సిక్స్ తర్వాత సెవెంటీ సెవెన్లో ఉప్పెన వచ్చి సుమారు నాకు తెలిసినంత వరకు నలభై గ్రామాలు అప్పుడు ఉప్పెనలో కొట్టుకుపోయినాయని మేము చెప్పుకునేవాళ్ళం అండి. అప్పుడు మేము కూడా ఆ కోనసీమలో మల్లికాపురం సరెండర్ సరౌండింగ్ విలేజెస్లో తిరిగి రకరకాలైనటువంటి వస్తువులు, బట్టలు, బియ్యం లాంటివి రకరకాల వస్తువులు గ్యాదర్ చేసి మేము పంపించడం జరిగింది. ఆ సమయంలో ప్రభుత్వం తొందరగా దిగి రాలేదని ఆయన చాలా ఆవేదన చెంది ఆయన మంత్రి పదవికి రిజైన్ చేసి ఆయన దివిసీమ కాలినడకన ప్రతి ఊరు తిరిగి అందరినీ కూడా రండి అని చెప్పి పిలుపునిచ్చి, రండి మనం స్వయంగా ఇంటింటికి వెళ్ళి ప్రతి చోటకి చెట్టుకి పుట్టకి వెళ్ళి ఎవరు ఎక్కడున్నా సరే వాళ్ళని పలకరించి వాళ్ళకి చక్కటి భరోసానిచ్చి ఆసరా ఇచ్చి మనం ఇవ్వాల్సినటువంటి పరిస్థితిని ఆనాడు ఆయన దివిసీమ మొత్తం గ్రామాలన్నీ తిరిగితే ఆయన ఆయన తీసుకొచ్చినటువంటి ఉద్యమానికి జడిసి ప్రభుత్వాలు అవనండి, రాష్ట్ర ప్రభుత్వం అవనండి, కేంద్ర ప్రభుత్వం అవనండి, లేకపోతే ఆర్ఎస్ఎస్ లాంటి గొప్ప గొప్ప స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా కిందకి దిగి ప్రతి వాళ్ళు కూడా మా టీచర్స్ అవనివ్వండి, స్టూడెంట్స్ అవనివ్వండి, పోలీసు విభాగం వాళ్ళు అవనివ్వండి, ఇలాగ అన్ని భాగ విభాగాల వాళ్ళు కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా సేవ చేసి తిరిగి పునర్నిర్మాణం చేయడానికి ఆ గ్రామాలు నలభై గ్రామాలను కూడా పునర్నిర్మాణం చేయడానికి ఎంతో కృషి చేసినటువంటి మహా వ్యక్తి అండి. ఆయనకి ఆ సమయంలోనే దివిసీమ గాంధీ అనే ఒక టైటిల్ కూడా నేను విన్నాను, if I'm correct, అది అది వినటం జరిగిందండి. అంతటి మహా వ్యక్తి ఈవేళ శత జయంతి ఉత్సవాలు ఆయనకి జరుపుకుంటే ఎంతో ముదావహం అండి. చాలా ఆనందకరమైన విషయం. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఆయనకి మనం మన ట్రిబ్యూట్స్ని తెలియజేయవలసిన బాధ్యత ఒక పౌరులుగా ఒక పౌరుడిగా ఒక ఉపాధ్యాయ వృత్తిని చేరేటారని వాళ్ళకి మనందరికీ ఉన్నదని అందరికీ ప్రార్థిస్తున్నాను.